శ్రీ గురుభ్యో నమః. ఎప్పుడైతే మొదటి పాదంలో ప్రవేశిస్తాడో, మూలా నక్షత్రం మొదటి పాదంలో ప్రవేశిస్తున్నాడు అంటే ఇంతకు ముందున్న రాశి వృశ్చిక రాశిలో మనకి ఇక్కడ ఆఖరిదైనటువంటి Jyesta నక్షత్రం నాలుగో పాదం మీద కూడా కొంచెం ఉంటుంది. అంటే వదిలేస్తాడు, ఇంకా వదిలేసే స్థితిలో ఉంటాడు కాబట్టి వదిలేటప్పుడు నాలుగవ పాదం వారికి మంచి చేస్తుంటాడు. ఇక్కడ Jyesta నక్షత్రం నాలుగవ పాదం వారు కానీ మూడవ పాదం వాళ్ళు మనం ఏం చేయాలి? ఒక వ్యక్తి మన ఇంటికి వచ్చి వెళ్ళిపోతున్నాడు, వాడు గుమ్మం వరకు మనం సాన పెడతాం, గుమ్మం వరకు వెళ్ళి బాయ్ అని చెప్తాం. ఎందుకంటే అది మన ఆచారం, గౌరవంగా మనం భావిస్తుంటాం. అలాగే శని మనం వదిలేసి వెళ్ళిపోతున్నాడు కాబట్టి ఆ వెళ్ళిపోతున్నప్పుడు కూడా వాడికి కేవలం మర్యాద చేస్తూ పంపించగలగాలి. అలా పంపించలేదనుకోండి, మన ఇంట్లో చూడండి, ఒక వ్యక్తి వస్తాడు, గెస్ట్ వస్తాడు, గెస్ట్ రాగానే వెళ్ళిపోతున్నాడు, అబ్బాయి అంటే ఇంటి గుమ్మాన్ని కూడా వెళ్ళకుండా మనం అయితే సోఫా దగ్గర నుండి వెళ్ళిపోని మనం మన గదిలోకి వెళ్ళిపోలేము. వాడు బాధపడతాడు, మనం బాధపడితే మనసులో ఏదో పెట్టుకుంటాడు, మనసులో ఏదో పెట్టుకుని రేపు మన దగ్గరకు వచ్చినప్పుడు ఆలోచిస్తాడు, వాడు ఇంటికి వచ్చినప్పుడు కూడా మనకి ఇచ్చే మర్యాద ఇవ్వకుండా ఇబ్బంది పడుతుంది. ఇది సహజంగా లౌకిక ప్రపంచంలో జరిగేదే. అలా శని Jyesta నక్షత్రాన్ని వదిలి వెళ్తున్నాడు కాబట్టి వెళ్తున్నప్పుడు ఏంటంటే వాడు నక్షత్రానికి మంచి చేయాలన్న ఆలోచనతో వెళ్తాడు వెళ్ళేవాడు. అలా వెళ్ళేటప్పుడు ఏంటంటే Jyesta నక్షత్రాధిపతులు ఎవరైతే ఉన్నారో నాలుగవ పాదం మూడవ పాదంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళు అంటే ఈ శనీశ్వరుడికి ప్రత్యేకంగా వెళ్తున్నాడు కదా అని వదిలేసుకోకుండా శనికి సంబంధించిన అభిషేకాలు చేసుకోవడం, విష్ణు సహస్రనామం చదవడం, నారాయణ అష్టాక్షి మహామంత్ర చదవడం, గురుమంత్ర సాధన చేయడం, ఇవన్నీ చేసుకోవడం అంటే వెళ్తూ వెళ్తూ కూడా ఒక మంచి చేస్తూ, అంటే శరీర తనుభావంలో నుండి పక్కకి వెళ్తున్నప్పుడు కూడా కొంత మంచి చేస్తూ వెళ్ళడానికి అవకాశం ఉంటుందన్నమాట. అలా చేసుకుని వెళ్ళడం వల్ల శని యొక్క ప్రభావం వల్ల అద్భుత ఫలితాలు వచ్చే అవకాశం Jyesta నక్షత్రం వాడు కూడా ఉంటుందన్నమాట. అంటే the transit పీరియడ్లో Jyesta నక్షత్రం వాడు, మూలా నక్షత్రం వాడు ఇద్దరు తగు జాగ్రత్త తీసుకోవడం అనేది చాలా అవసరం పడుతుంది. కాబట్టి ఎందుకంటే ఒక రాశి నుండి ఇంకో రాశిలో ప్రవేశిస్తున్నాడు వాడు. ఒకే రాశిలో ఒక నక్షత్రం నుండి ఇంకో నక్షత్రంకి వెళ్ళట్లేదు, ఒక రాశిలో నుండి ఇంకొక రాశిలోకి వెళ్ళిపోతున్నాడు ఏకంగా. అంటే టోటలీ సిస్టమే వాడు మారుతున్నాడు. వృశ్చిక రాశికి కుజుడు అధిపతి, ధనురాశికి గురుడు అధిపతి. కుజుడు శనికి శత్రువు, కానీ గురుడు మిత్రుడు కూడా. సో ఒక శత్రుక్షేత్రం నుండి మిత్రుక్షేత్రంలోకి వెళ్తున్నాడు శని. శత్రుక్షేత్రంలో ఉన్నప్పుడు ఉన్న విపరీతమైన పీడనం ఏదైతే ఉంటుందో వాడికి అది మిత్రక్షేత్రంలో ఉండదు. అంచేత ఈ ట్రాన్సిట్ పీరియడ్లో ఈ Jyesta నక్షత్రం ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా కొంత అభిషేకాలు చేసి ఆయన మనసు శాంతపరుస్తూ అభిమానంగా పంపించడం ప్రయత్నం చేయగలిగితే వీళ్ళకి మంచి జరుగుతుంది, వచ్చే మూలా నక్షత్రం వాళ్ళు కూడా సత్ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఒకే ఇంట్లో Jyesta మూలా నక్షత్రం వాళ్ళు ఉన్నారనుకోండి, ఇద్దరు కలిసి అభిషేకాలు చేసుకుంటూ వెళ్తే, అది భార్యాభర్తలు ఉన్నారు, ఇద్దరు కలిసి అభిషేకాలు చేసుకుంటూ వెళ్తే అద్భుత ఫలితాలు వాళ్ళకుండే అవకాశం ఉందని చెప్పగలుగుతాం. ఈ విధంగా రాజమార్గంలో రాజ్యం పొందడం ప్రయత్నించండి, సత్ఫలితాలు ఉంటాయని చెప్పగలుగుతాం. శుభం భూయాత్.
పూర్తి వివరాలకు సంప్రదించండి Sri Vedamata Gayatri Jyotishalayam, Brahmasri Mantha Suryanarayana Sharma, Lake View Apartments, fourth floor, Chitrapuri Colony, Khajaguda, Delhi Public School పక్కన, Nanakramguda, Hyderabad five lakhs eight. Phone number triple eight triple five nine one four seven, triple eight triple five nine one four eight, nine seven zero triple four seven double zero one, nine seven zero triple four seven double zero two.